Hello guys, welcome back to the another video. Friends, almost 10 days అవుతుంది వాకింగ్ కాబట్టి ఇక తీయలేకపోయినా. డైలాగ్లో నార్మల్గా కుకింగ్ ఎక్స్పెరిమెంట్ అవి ఇస్తున్నా కూడా తీయలేకపోయినా. డైలీ ఆల్మోస్ట్ బాడీ ఫిట్నెస్ కోసము కొంచెం పొట్టెక్కైందని చెప్పి తగ్గించాలని చెప్పి వాకింగ్ చేస్తున్నాం. ఇది కంటిన్యూ అయితే 100%. ఎందుకంటే ఇవాళ చెప్తున్నా మీకు డైలీ లైఫ్లో మనం డైలీ లైఫ్ ఇస్తాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, వాకింగ్ తర్వాత అక్కడికి వెళ్దాం, ఓకేనా? చలో, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వాకింగ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి షాప్కి వచ్చేసిన. మంచిగా దీపం అగరబత్తులు ముట్టేయాలి, మొక్కాలి దేవుని. స్టోరీ ఏంటంటే ఇవాళ మన నవీన్, నక్క నవీన్ బర్త్డే. మన గ్యాంగ్లో వస్తాడు కదా, temple కి వెళ్దామన్నాడు. ఇక వాడు వచ్చాక డైరెక్ట్ temple కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకుందాం, ఓకేనా? చలో, దగ్గర దగ్గర 1 అవర్ అవుతుంది, 9 అవుతుంది. ఇప్పుడు వచ్చిర్రు. ఇక కొంచెం స్లోగా దర్శనం చేసుకొని మంచిగా అటే గణపతి కూడా ఆర్డర్ ఇద్దాం. మన 10 రోజులు బాయ్ వచ్చేసి గణపతి పెడదామంటారు, గణపతి ఆర్డర్ ఇద్దాం. మనోడు చూడండి మొత్తం
నేను గూగుల్లో చూసి కొట్టమంటే కొట్టిండు.
రౌడీకి వెళ్ళి స్మార్ట్ బాయ్ అయిపోయిండు. కటింగ్. ఓకే, మనం డైరెక్ట్ temple కి అయితే వెళ్ళిపోము, ఓకేనా?
బాయ్ చాలా రష్గా ఉంది బాయ్. ఎటు పెట్టాను బండి?
ఏమన్నా పెట్టు. చూడండి అమ్మమ్మ, ఇవాళ శనివారం కాబట్టి మామూలు రష్ లేదు ఇక్కడ. గుళ్ళే వాటరు అంతున్నారు చూడండి. వెహికల్స్ కానీ బైక్స్ కానీ చూడండి కనిపిస్తుంది కదా. మనమైతే లోపలికి గుళ్ళకైతే వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి. ఓ బాగా నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సక్సెస్ అవుతుంది మీది.
ఓకే బా, thank you.
Number 1 ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ మా బావ ఇక్కడ గుడి ఇక్కడ కూడా వచ్చిండు, మీట్ అయిండు శనివారం రోజు. లోపలికైతే ఎంటర్ అయినాం మనం. ఫ్రెండ్స్ చూడండి, అరే రే రే, ఇవాళ శనివారం కాబట్టి లైన్ చూడండి.
అయిపోయింది మనదైతే. అబ్బా సచ్చిందిరా.
మొన్న సోమవారం వచ్చినప్పుడు అయితే అసలు డైరెక్ట్ ఎక్కినాం. ఇప్పుడు చూడండి ఒక 20 నిమిషాల్లో నాకు దర్శనం అయిపోతుంది. ఇప్పుడు చూడండి దగ్గర దగ్గర 9 అవుతుంది, ఆల్మోస్ట్ 12 లేదా 1 అవుతుంది. చూడండి అమ్మ అమ్మ డేంజర్ ఉంది కదా, ఖచ్చితంగా వెయిట్ చేయాలి. ఓకే, దర్శనం అయిపోయినాక వెళ్దాం. ఫోన్ అయితే అలౌడ్ లేదట, ఓకేనా? చూడండి బైక్ కోసం వచ్చినాం మనం, మంచిగా నిండు నీళ్ళతోటి.
సరే సరే
డాడీ హ్యాపీ బర్త్డే.
మొత్తం చెప్పాలో నిండు
నిండు నూరేళ్ళు వస్తాయి ఇక మనోడికి.
సరే చాలు తీరా రేపు పని చేయరా.
చూడండి 1 అవర్ అవుతుంది. లైన్ చూడండి, sravanamasam కాబట్టి మొత్తం మన చూడండి చాలామంది వచ్చేసారు.
ఏమండు పంతులు మీకు మీకు గిడు
జాలి ఉన్నాయి, కనిపిస్తలేరు ఎవరు.
గడు గడు చాలా టైం పడుతుంది.
మొత్తం భక్తులు చాలా అంటారు ఇష్టమా
ఇక్కడ లైన్ సార్ ఎట్లుందో కింద
చూడండి. ఇంకా మొత్తం ఎలా ఏంటంటే శనివారం కాబట్టి చాలా అంటే చాలా మంది ఉన్నారు.
చాలా టైం. దించడం
దర్శనం అయిపోయింది చూడండి. అరే రే కిందికి వచ్చేసరికి కూడా చూడండి లైన్ చూడండి. అవ్వ దగ్గర దగ్గర అసలు నార్మల్గా జాతరకు కూడా ఎంతమంది ఉన్నారు, అంతమంది వచ్చేసారు. అమ్మ అమ్మ, నాకు తెలిసి వీళ్ళు పైకి వెళ్ళేసరికి నాకు తెలిసి ఈవినింగ్ 4-5 అవుతుంది కావచ్చు. జనాలు చూస్తే పిచ్చి లేస్తుంది గాయస్. భక్తి sravanamasam కదా. అక్కడ ఫుడ్ కూడా ఇవ్వండి. చలో ఫ్రెండ్స్, లైన్ మాత్రం విభత్సంగా ఉంది చూడండి.
అందరూ వచ్చి దాంట్లోనే కూర్చుంటారు. లోపల జాగ్రత్త, లోపల కూర్చుంటారు.
మంచిగా సత్రం తినేసి ఇక్కడ భీమగల్ వచ్చినాం. చెప్పిన గణపతి ఆడుదామని చెప్పి మన బడ్జెట్లో మనకు ఆల్రెడీ మా అన్నయ్య తాత వచ్చేసిండు, గణపతి ఆడుతూ అన్నాడు. కాబట్టి మన బడ్జెట్లో మంచిగా పెద్ద కాకుండా చిన్న కాకుండా చూడడానికి లుకింగ్ ఫుల్ గణపతి తీసుకుందాం, ఓకేనా? చలో గైస్, గణపతి కలర్స్కి అయితే వెళ్ళాము. అక్కడ రేట్స్ ఎక్కువైనాయని చెప్పి ఇక బయటకు వచ్చేసినాము. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తాము, ఎందుకంటే ఇంకా 1 మంత్ ఉంది కదా. ఇక వేరే దగ్గరికి వెళ్తాం. మెట్పల్లి, ఆరుమూరు లేకుంటే కోరుట్ల చూద్దాం ఏదవుతుంది. ఇప్పుడైతే మనోళ్ళు boost చెప్పారు. ఇక మనోడు అయితే పంతులాడు వచ్చేసి లెమన్ టీ తాగుతుండట. మనైతే boost తాగుదాం, ఓకేనా? పిచ్చి సాంగ్ చేసిండుగా, ఇట్లుండాలి boost.
మా లెమన్ ఎట్లున్నది నగళ్ళు ఉంటుంది.
పంతులు అంతా తాగుతారులే.
వాడేమో మా పంతులాడేమో లెమన్ తాగుతుండు.
తింటూ ఏం కాదు, సత్య ఏం కాదు.
మొత్తం అందరికి డిఫరెంట్ ఆడు. చలో తాగి వెళ్ళిపోదాం ఇక.
కొత్తిమీర టీ తాగుతా.
అయితే గాయస్ అప్పుడు చెప్పినా డైరెక్ట్ ఇంటికి వచ్చి పడిపోయినా, మొత్తం అందుకే టైర్డ్ అయిపోయినా. డైరెక్ట్ ఇప్పుడు షాప్కి వచ్చిన టైం వచ్చి 5 అవుతుంది. తెలుసుగా షాప్లో ఉంటే ఆల్మోస్ట్ ఇక మెయింటైన్ చేసాడు 9 దాకా. అయితే మధ్యలో మనోడి బర్త్డే ఉంది కాబట్టి కేక్ ఉంటుంది, కేక్ కటింగ్ అది కూడా చిన్నది చేద్దాం, ఓకేనా? అప్పటికి వెయిట్ చేయండి. చలో వచ్చేసి 8 అవుతుంది, కొంచెం వర్క్ ఉండే. ఇక మనోడైతే అందరు జమ చేసారు. మనోడైతే కేక్ గుప్పిద్దాం, ఓకేనా? చూసేయండి. మన ప్లేస్ కాడికి వచ్చేసినాం. రీసెంట్గా మన బర్త్డే రోజు చూసిరు కదా అదే ప్లేస్, మనోడు బర్త్డే మొత్తం చూడండి ఫ్రెండ్స్. మొత్తం వెజ్ కేక్ Saturday కాబట్టి ఎన్ఈకే అంటే ఏందిరా?
అరే
ఓకే గాయస్, అరే పడక ముట్టి కొయ్యరా రెడీ.
అరే ఆగురా.
అరే అది ముట్టించరా పోరా. వెనక ముట్టించి ముంగట ముట్టియాలరా.
అయ్యో గింతగా బేబీ. గణపతి బప్ప.
మోరియా డాడీ కేక్ గోయ్. 1 2 అరే ముట్టి 3.
ఎవరు ముట్టిస్తాడు?
అరే దీన్ని ముట్టిరా.
అరే లేస్తలే డాడీ ఇంకా.
Happy birthday to you Naveen. నొక్కి నవీన్. కోయ్ కోయ్. పుట్టినరోజులు వీళ్ళు మరీ ఎన్నో జరుపుకోవాలి.
అడ్డం వచ్చింది.
పటాకులు ఏడ తెచ్చిర్రా?
జై జవాన్
జై కిషాన్.
కొత్త దుకాణం దగ్గర.
ఓకే డాడీ, ఫోటోలు దిగుదాం ఇక. అందరం అయితే ఫోటోలు దిగినాం.
మాకు అవసరం లేదా భయ్?
ఇక శాలువ కప్పి ఫోటోలు దిగుదాం.
అరే చక్రి ఫోన్ నవీన్ ఫోన్ తీసుకో.
ఇక వీడియో ఎండ్ అయిపోతుంది. ఓకేనా?
అరే ఇలా దించరా, నీ దండం పెడతా.
ఓకే గాయ్స్, ఇక మరి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. ఇక పార్టీ ఉన్న చిన్నగా. ఓకేనా? బాయ్. మొత్తం అయిపోయింది కేక్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అయిపోయింది, ఫోటోలు దిగుదామంటారు మన వాళ్ళు, వీడియో తీస్తున్నది అది. జై బోలో భారత్ మాతాకి జై, జవాన్.